వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీ గారిని పరామర్శించడానికి విజయవాడ జిల్లా జైలుకు వెళ్ళి ఆయన వస్తుండగా వేలాది మంది అభిమానులు, కార్యకర్తలు అక్కడికి రావడం జరిగింది. పోలీసుల 144 సెక్షన్ ఉన్న బార్కెట్లు కట్టి జనాలు పోకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి నిలువరించిన ఆ బార్కెట్లు జగన్ యొక్క అభిమానుల ముందర నిలబడలేకపోయాయి. ఆ జనాల్లో ఒక 13 సంవత్సరాల ఒక అమ్మాయి జగన్మోహన్ రెడ్డి గారిని అంత దగ్గరగా చూసి, మరి అంత దగ్గరగా వెళ్తానో లేదో అని చెప్పేసి ఆ అమ్మాయి జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటో తీసుకోవాలని చెప్పేసి బాధపడుతూ ఒక్క అవకాశం ఇవ్వండి అని ఏడుస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి అడిగితే జగన్ గారు అమ్మాయిని తీసుకొని అమ్మాయికి ఫోటో ఇవ్వడం జరిగింది. ఇది ఈ వీడియో ప్రతి ఒక్కరికి గుండెను హత్తుకునే విధంగా ఆ అమ్మాయి బాధ కనపడింది. ఇది దేశంలోనే సోషల్ మీడియాలో వైరల్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినప్పటికీ ఇంత అభిమానం ఉందా ఆంధ్ర రాష్ట్రంలో అని వేరే రాష్ట్రాలలో కూడా మాట్లాడుకునే పరిస్థితి ఆ వీడియో చూడగానే వచ్చింది. కానీ ఇవన్నిటినీ ఓర్చుకోలేని టీడీపీ సైకోగాళ్ళు, టీడీపీ పచ్చ మీడియా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పేటీఎం బ్యాచ్ల్ని పెట్టుకొని ఇది క్రియేట్ చేస్తూ అక్కడ ఒక అమ్మాయిని ఏర్పాటు చేసి అమ్మాయితో అలా ఏడిపించి ఫోటో తీసుకునే విధంగా దగ్గర పంపించినారని చెప్పి చెప్తున్నారు. ఈ పోస్టు చాలా టీడీపీ సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉంది. ఈ బ్లూ రౌండ్లో ఉండేది వాస్తవమే నేనే. ఇది గొర్రెలకు తెలియని విషయం ఏమంటే ఇది 2019 కాదు, 2017 అక్టోబర్ 10వ తేదీన జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేకి ముందు రాష్ట్రంలో చాలా జిల్లాల్లో విద్యార్థులతో మమేకమవుతూ ఆ ప్రోగ్రాములు కూడా వైఎస్ఆర్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో నిర్వహించిండేటివి. అందులో భాగంగా ఆ రోజు నేను విద్యార్థి విభాగం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, అదేవిధంగా హిందూపూరు, అనంతపూర్ పార్లమెంట్లు ఇన్ఛార్జిగా నేను ఆ రోజు పనిచేస్తున్నా కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిండే మీటింగు మా ఆధ్వర్యంలో వైఎస్ఆర్ విద్యార్థి విభాగం నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థుల గురించి మాట్లాడి, నేను మీకు మీ దగ్గరకు మైక్ పంపిస్తా, మా వాళ్ళు వచ్చి మైక్ ఇస్తారు, మాట్లాడాలనుకున్న వాళ్ళు అక్కడికి వచ్చి మీ సమస్యలు చెప్పండి అని చెప్పేసి అడగడం జరిగింది.
ఆ రోజు నేను అక్కడ ఉన్నా, ఆ రోజు ఉండేది నేనే. జగన్మోహన్ రెడ్డి గారు ముందర మాట్లాడాలన్నా జగనన్న అభిమాని అయితేనే, జగనన్నను ప్రేమిస్తేనే జగన్మోహన్ రెడ్డి గారి ముందర మాట్లాడతారు. పేటీఎం వాళ్ళు ఎవడూ రారు. ఆ రోజు ఆ విధంగా మాట్లాడినప్పుడు నేనున్న మాట వాస్తవమే. కానీ ఆ రోజు అమ్మాయిని ఎత్తుకోండేది విజయవాడలో నేనే అని చెప్పేసి ట్రోల్ చేస్తా 13 సంవత్సరాల ఒక బాలికను కూడా ట్రోల్ చేస్తున్నారు. పోలీసులు నికాసుగా పనిచేసే పోలీసులు అయితే ఆ అమ్మాయి మీద ట్రోల్ చేస్తూ ఆ అమ్మాయిని, అదేవిధంగా అమ్మాయి తల్లిదండ్రులను వేధిస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. వారి మీద పోక్సో యాక్ట్ పెట్టి వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.